Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండకుంభకు మహానందాంగనాడింభకున్ చేతులారంగ శివుని పూజింపడేని నోరు నౌవంగ హరికీర్తి నుడువడేని దయయు సత్యంబులోనుగా తలపడేని కలుగనేటికి తల్లుల కడుపు చేటు. నరసింహ నీ దివ్యనామ మంత్రము చేత దురిత జాలములెల్ల తోలవచ్చు. నరసింహ నీ దివ్యనామ మంత్రము చేత దురిత జాలములెల్ల తోలవచ్చు. నరసింహ నీ దివ్యనామ మంత్రము చేత బలువైన రోగాలు బాపవచ్చు. నరసింహ నీ దివ్యనామ మంత్రము చేత రిపు సంఘముల సంహరింపవచ్చు. నరసింహ నీ దివ్యనామ మంత్రము చేత దండహస్తుని బంట్ల తరమవచ్చు. బళిరా నే నీ మహామంత్ర బలము చేత దివ్య వైకుంఠ పదవి సాధింపవచ్చు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
శ్రీనాథ నారాయణ వాసుదేవ శ్రీకృష్ణ భక్త ప్రియ చక్రపాణే శ్రీ పద్మనాభాచ్యుత కైటభారే శ్రీరామ పద్మాక్ష హరే మురారే. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శత సహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ పరమ పుణ్యమై దివ్యమై శక్తివంతమైనటువంటిది Bhagavatham. శ్రీకృష్ణ భగవానుని యొక్క దివ్య లీలలు వినటం చేతనే మానవుల యొక్క సమస్త పాపములు తొలగిపోతాయి. అఖండమైనటువంటి పుణ్య సంపద కలుగుతుంది, జ్ఞానము కలుగుతుంది. ఆయన జగద్గురువు, ఈ భూమిపై శిష్టులను రక్షించడానికి అవతరించినటువంటి మహానుభావుడు ఆయన. దేదీప్యమానమై చెరసాలలో దేవకీదేవి గర్భమున శ్రావణాష్టమి నడిరే ఈ మహానుభావుడు జన్మించాడు. తన యొక్క దివ్య అవతారమును చూపించాడు దేవకీదేవులకు. ఆ దేవకీదేవి వసుదేవులు సందర్శించారు, ఆనంద పారవస్యం చెందారు. చతుర్బాహుడైనటువంటి ఆ మహావిష్ణుమూర్తిని అనేక రకములుగా స్తుతించారు. మరల చిన్న పిల్లవాడైనాడు, వారికి మాయ కమ్మింది. భగవంతుని యొక్క దివ్యమైనటువంటి ఆదేశంతో ఇక కార్యక్రమాన్ని ప్రారంభించాలి అనుకున్నాడు వసుదేవుడు. ఏమిటి ఆ కార్యం? పరీక్షిన్ మహారాజుకు చెబుతున్నాడు శుకయోగీంద్రుడు. ఓ పరీక్షిన్ మహారాజా విను, మహావిష్ణువు దివ్య రూపాన్ని వదలి పసిబిడ్డ యొక్క రూపాన్ని ధరించాడు. దేవకీ వసుదేవులు దిగ్భ్రాంతులైనారు. రెప్ప వాల్పక వాళ్ళని అలాగే చూస్తూ ఉన్నారు. వారు చూస్తూ ఉండగానే నారాయణుడు మాయను ఆవరింపచేసి సుకుమారుడైనటువంటి శిశువుగా మారిపోయినాడు ఆ దివ్యమైనటువంటి నారాయణుడు. ఆయన పుట్టిన అప్పుడే పుట్టినటువంటి బిడ్డవలే ఒక్కసారి కేర్ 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 అంటూ ఏడవటం మొదలుపెట్టాడు. ఎన్ని వేడుకలు చూశారు వాళ్ళందరూ. అప్పుడు వసుదేవుడు తాను చేయవలసినటువంటి పనులు శ్రీహరి యొక్క సంకల్పాన్ని అనుసరించి ఉంటాయి. శ్రీహరి యొక్క సంకల్పాన్ని అనుసరించి ఆ బిడ్డను తీసుకొని పురిటిల్లు దాటి యశోద దగ్గరకు తీసుకొని వెళ్ళాలి. పసిబాలుడు, పురిటి బిడ్డ, వదలలేక వదలలేకపోతున్నది దేవకీదేవి. పురిటిల్లు దాటి పరిగెత్తిపోవాలి అని అతడు గ్రహించాడు. అదే సమయానికి వ్రేపల్లెలో నందుని యొక్క భార్య యశోదాదేవి ఆడబిడ్డను కన్నది. ఆమె యోగమాయ. ఆడబిడ్డగా యోగమాయ జన్మించింది. ఇది కూడా విష్ణుదేవుని యొక్క దివ్యమైనటువంటి ఆదేశమే. విష్ణుదేవుని యొక్క దివ్యమైనటువంటి ఆదేశానుసారం యోగమాయ యశోదాదేవికి ఆడబిడ్డగా పుట్టింది. అప్పుడు వసుదేవుడు పసిబిడ్డను చేతిలో తీసుకున్నాడు. అడ్డంగా రొమ్ముకు హత్తుకున్నాడు. చప్పుడు చేయకుండా మెల్ల మెల్లగా అడుగులు వేసుకుంటూ బయలుదేరాడు. అందరూ నిద్రపోతున్నారు, కావలి వాళ్ళందరూ.
గభాలున కావలి వాళ్ల యొక్క గండం గడిచి పురిటి ఇంటి నుండి నెమ్మదిగా బయటపడ్డాడు. అక్కడ వ్రేపల్లెలో నందుని యొక్క భార్య యశోదాదేవి విష్ణుదేవుని యొక్క యోగమాయ పుట్టగానే ఆ ఊరి వారందరికీ, ఊరి కావలి వారందరికీ కూడా, అక్కడ ఉన్నటువంటి వారందరికీ అమాంతం ఒక్కసారి నిద్రమత్తులు మునిగారు. వాళ్ళు విచిత్రమైనటువంటి ఒక మైకం కమ్మింది వాళ్ళందరికీ. యశోదాదేవి ఆడబిడ్డ కన్నది అన్న సంగతి కూడా వాళ్ళకి తెలియదు, ఏమీ తెలియదు. వసుదేవుడు పురిటింటిని దాటి చప్పుడు కాకుండా తప్పటడుగులతో ముందుకు చావడిలోకి వచ్చాడు ఆ వసుదేవుడు. హరి యొక్క మాయ ఎలా ఉంటుందో చూడండి, దైవము యొక్క మాయ. దేవదేవ పరంధామ నీలమేఘ శ్యామా, దేవదేవ పరంధామ నీలమేఘ శ్యామా, అఖిల జగతి సృష్టి చేసి ఆడిపాడి అంతలోనే, అఖిల జగతి సృష్టి చేసి ఆడిపాడి అంతలోనే ఆపెదవు బొమ్మలాట నటన సూత్రధారి, దేవదేవ పరంధామ నీలమేఘ శ్యామా దేవదేవా. హరి యొక్క మాయ వలన వసుదేవుని యొక్క కాళ్లకు కట్టినటువంటి గొలుసుల యొక్క అతుకులు ఒక్కసారి ఊడిపోయినాయి. ఇది మహిమంటే. మహిమలు చూపించడం అంటే ఇది. అప్పటి వరకు గొలుసులన్నీ బిర్రుగా ఉన్నటువంటి గొలుసులు ఒక్కసారి అలా ఊడిపోయినాయి. చేతులకు కట్టినటువంటి సంకెళ్ళు కూడా విడిపోయినాయి. తలుపులకున్నటువంటి తాళాలు ఆ దివ్య మహిమ వలన, ఆ దేవదేవుని యొక్క నారాయణుని యొక్క దివ్యమైనటువంటి మహిమ వలన ఆ పాపని యొక్క సంకల్పానికి అడ్డు రాలేక కీళ్లు మొత్తం ఒక్కసారి ఊడిపడిపోయినాయి. పెద్ద పెద్ద తాళాల కప్పలన్నీ, ఆ తలుపులంతట ద్వారాలు వాటంతటవే తెరుచుకున్నాయి. వసుదేవుడు మెల్లగా ముందుకు చావిళ్లలో దాటుతున్నాడు. అక్కడ ఎక్కడా దాక్కోటానికి వీలు లేకుండా అన్ని చావళ్లు సూటిగా ఉన్నాయి, వరసగా. ఎక్కడ ఎక్కడ లోపలికి వెళ్ళటానికి కూడా వీల్లేదు, ఎక్కడ దాక్కోవడానికి వీల్లేదు. చాలా దూరం ఒకే మన హాస్పిటల్ లాగా ఒకే వరుసలో ఉంటే చూడండి, అలా ఉన్నాయి అన్నీ సరాసరిగా. అయినా హరిమాయ వలన ఎవ్వరూ చూడలేదు. అందరూ ఉన్నారు అక్కడ భటులు, అందరూ మైకంలో నిద్రపోతూ ఉన్నారు.
వసుదేవుడు ద్వారాలు దాటుకుంటూ మెల్లమెల్లగా వెళుతూ ఉంటే వెనక నుంచి ఆదిశేషుడు ఆ ద్వారాలు మూస్తూ ఆయన వెంట వెంటనే వస్తున్నాడు. ఒక్కొక్క ద్వారం తెరుచుకుంటున్నది. అలా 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 పడగలు విప్పి ఆ బాలునికి గొడుగులా పట్టి నడిచాడు ఆదిశేషుడు. వెనుక నుంచి ఏ ఆపద రాకుండా కాచుకుంటూ బయలుదేరాడు ఆదిశేషుడు. ఇది వసుదేవుడికి తెలియదు. తన యొక్క ప్రభు అయినటువంటి నారాయణుడు నడుస్తూ ఉంటే ఆ ఆదిశేషు అలా పడగబట్టి ముందుకు సాగుతున్నాడు. వసుదేవుడు చీకటిలో తూలుతూ ముందుకు వెళుతున్నాడు. ఒక చిన్న తొట్టిలో పెట్టుకున్నాడు. ఆ తొట్టిలో ఒక చిన్ని పాతగుడ్డలు వేసుకున్నాడు. దాని మీద పడుకోబెట్టాడు. నెత్తి మీద పెట్టుకున్నాడు, వెళుతున్నాడు. అలా వెళుతూ ఉండగా అతనికి దారిలో యమునా నది అడ్డం వచ్చింది. ఎగిరి పడుతున్నటువంటి తరంగాలు మళ్ళీ విర్రవీగుతూ అలా అమాంతం ఒక్కసారి ఒడ్లన్నీ ఒడ్డులని ఉంటాయి. అంటే నది యొక్క ఒడ్డు, ఒడ్డు అంటే గట్లు అన్నమాట. గట్లు గట్లన్నీ విరుచుకుంటూ విరిగిపోతూ దిక్కులన్నీ ఒక్కసారి పెళపెళమంటూ ఆకాశాన్ని ఏకం చేస్తున్నదా అన్నట్లుగా ఉర్రవర్లు పలవర్లుగా యమునా నది ఒక్కసారి అలా పొంగి ప్రవహిస్తూ ఉన్నది. ఆనాడు శ్రీరామచంద్ర ప్రభువుకి సముద్రమే దారి ఇచ్చింది. సముద్రుడే ప్రత్యక్షమైనాడు. రామా, నీకు మార్గాన్ని ఇస్తాను అని ఉపాయం చెప్పాడు. అలాగే సీతాపతి అయినటువంటి రామచంద్రునకు సముద్రము దారి ఇచ్చినట్లుగా యమునా నది వసుదేవునకు ఒక్కసారి అలా దారి ఇచ్చింది. అలా రెండుగా చీలిపోయింది. ఈ విధంగా వసుదేవుడు యమునా నదిని దాటి హుటాహుటిగా ప్రయాణం చేశాడు. మంచి వర్షం కదా, యమునా నది పొంగి పొరలుతూ ఉంటే వెళ్ళాడు వెళ్ళాడు వెళ్ళాడు, నడుములు దాకా వచ్చాడు. ఇంకా వెళ్ళాడు వెళ్ళాడు వెళ్ళాడు, గొంతు దాకా వచ్చినాయి. ఏది ఏమైనా సరే దేవుని యొక్క దివ్యమైనటువంటి ఆజ్ఞ, ఆ దేవదేవుని యొక్క దివ్యమైనటువంటి ఆజ్ఞ ప్రకారం నడవవలసిందేనని భావించి ముందుకు సాగి వెళుతున్నాడు. వారికి మేల్కొనటం ఇష్టము లేక ఆ దివ్యమైనటువంటి ఆ యమునా నది ఒక్కసారి అలా వెళ్ళి ఆ శ్రీకృష్ణుని యొక్క దివ్య పాదములు ఒక్కసారి స్పృశించింది. పరమాత్మ అలా చూచాడు. యమునానది పలికింది, స్వామి, రాక రాక నా దగ్గరకు వచ్చావు, నీ దివ్యమైనటువంటి పాదాలను తాకాలి అనేటువంటి భావనతో అలా ఉన్నాను అని వెంటనే అలా తగ్గిపోయి ఆ యమునా నది రెండుగా అలా మధ్యలో మార్గం అటు ఇటు నది. ఏమి ఆశ్చర్యం! దైవ ఘటనలు ఎవరు చెప్పగలరు? దైవము తలుచుకుంటే సాధింపలేనటువంటిది ఏమున్నది? దైవ కార్యం అమోఘమై ప్రకాశించింది. వసుదేవుడు గబగబా ముందుకు వెళ్ళాడు. నంద గోప ఆ నందుని యొక్క ఇంటికి వెళ్ళాడు. యశోదాదేవి ఆడపిల్లని ప్రసవించింది. అందరూ మైకంలో ఉన్నారు. వాళ్ళందరినీ మేల్కొనటం మేల్కొలపలటం మేలుకొల్పటం అనేటువంటిది ఇష్టం లేక యశోదాదేవి నిద్రిస్తున్నటువంటి స్థలం వద్దకు వెళ్ళాడు మెల్లగా. ఆమె మైమర్చి హాయిగా నిద్రపోతోంది. ఆమె ప్రక్కలో తన చేతిలో ఉన్నటువంటి చిన్నారి నల్లనయ్యను పడుకోబెట్టాడు.
వసుదేవుడు వెంటనే ఆమె ప్రక్కలో ఉన్నటువంటి ఆమె కుమార్తెను తీసుకొని మరలా తొట్టిలో పెట్టుకుని అలా తెమే పెట్టుకుని జాగు చేయకుండా ఇక ఆలస్యం చేయకుండా వేగ వేగంగా తిరిగి వచ్చి ఆ చిన్ని పాపను దేవకి యొక్క ప్రక్కలో అనుమానం రాకుండా మెల్లగా పడుకోబెట్టాడు వసుదేవుడు. వసుదేవుడు వెంటనే భయభయంగా కాళ్లకు సంకెళ్ళు యథాప్రకారంగా తగిలించుకున్నాడు. అన్ని తలుపులన్నీ మామూలుగా మూసుకుపోయినాయి. ఆయనే ఆ చేతులు సంకెళ్ళన్నీ ఎలా ఉన్నాయో అలాగే తగిలించుకున్నాడు. సూరసేనుని యొక్క కుమారుడైనటువంటి ఆ వసుదేవుడు ఏమీ ఎరుగని వాని వలె బెదురుతున్నటువంటి వాడిలాగా ఒదిగి ఒదిగిపోతూ శరీరాన్ని దాచుకుంటూ చక్కగా నటించడం మొదలుపెట్టాడు ఆ వసుదేవుడు. వసుదేవుడు వచ్చి నల్లనయ్యను తెచ్చి తన ప్రక్కన పడుకోబెట్టడం గాని, వసుదేవుడు వచ్చి మెల్లమెల్లగా వచ్చి తన ప్రక్కలో పడుకోబెట్టడం గాని, తన బిడ్డను తీసుకొని వెళ్ళటం గాని ఎరగకుండా యశోదాదేవి ఆ రాత్రి అంతా ముందుకు ఎందుకో ముంచుకు వచ్చినటువంటి నిద్రలో మునిగిపోయింది. అసలు ఆమెకి ఏమీ తెలియదు, అక్కడ ఉన్న వాళ్ళకి తెలియదు. వసుదేవుడు వచ్చాడని తెలియదు, తన ప్రక్కలో ఆడప ఆడపిల్ల ఉన్నటువంటి ఆడపిల్లను తీసుకొని వెళ్ళాడని తెలియదు. అసలు తాను ఆడపిల్లనే కన్నదా మగపిల్లను కన్నదో కూడా ఆమెకు తెలియదు. అసలు ఆమె కన్నది ఆడపిల్లని, కానీ ఉన్నది మగపిల్లవాడు. కంజదలాక్షణ వంటి కన్నులు కలిగినటువంటి యశోదకు అలాంటి కన్నులే ఉన్నటువంటి బిడ్డడు పుట్టాడని అందరూ అనుకున్నారు. అబ్బాయి పుట్టాడనుకున్నారు యశోదకి. అక్కడ ఈ విధంగా మధురానగరిలో ఆ దివ్యమైనటువంటి నందగోప వ్రజంలో వ్రేపల్లెలో అలా అనుకుంటూ ఉంటే, ఇక్కడ మధురలో ఏం జరుగుతున్నదో చూడండి. అది వ్రేపల్లె, ఇది మధుర. మధురలోని కారాగృహంలో ఉన్నటువంటి చిన్ని పాప ఒక్కసారి కేర్ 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 ఏడవటం మొదలుపెట్టింది. ఆ శబ్దం విని కావలి భటులు వెంటనే ఒక్కసారి లేచారు. దేవకీదేవి ప్రసవించింది, దేవకీదేవి ప్రసవించింది. ప్రసవించగానే చెప్పమన్నాడు కదా కంసుడు. అప్పటికి విష్ణుమాయ వీడిపోయింది కాబోలు. లోపలికి తొంగు చూశారు. తాళాలన్నీ పరీక్షతో బాగా చూశారు. తాళాలన్నీ యథాప్రకారంగా ఉన్నాయని సంతృప్తి చెందారు. వెంటనే భటులందరూ గబగబ వెళ్లారు కంసుని దగ్గరికి. కంసుని దగ్గరికి పరిగెత్తి వెళ్ళి దేవకీదేవి ప్రసవించింది, చూడడానికి రమ్మనమని ఒక్కసారి చెప్పారు. ఇప్పుడే ప్రసవించింది పిల్లవ, ఆ లోపల నుంచి శబ్దం వినపడుతున్నది, బిడ్డ యొక్క ఏడుపు, తొందరగా రండి. అతడు గావగబగా లేచాడు, కంగారుగా లేచాడు, కంగారుగా బయలుదేరాడు. తల వెంట్రుకలు చంద్రవందరగా వేలాడుతున్నాయి. ఆ కంసుడు, ఆ ప్రసవించిందా? తల వెంట్రుకలు చంద్రవందరగా వేలాడుతూ ఉంటే పైన ఉన్నటువంటి ఉత్తరీయం ఒక్కసారి నేలపై జారిపోతూ ఉంటే ఓర్పు నశించి రోషాగ్ని విజృంభించి ఆ ముఖంలో ఆ రోషం కోపం నాట్యం చేస్తున్నాయి.
తనతో పాటు తీరనటువంటి శత్రుత్వం వెంట వస్తున్నది. ఆహా, వీడు నా శత్రువు, వీడు నా శత్రువు, అష్టమ గర్భం నా శత్రువు, ఈనాటితో శత్రు శేషము లేకుండా చేసుకుంటాను అని పురిటింటికి పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఇది చాలా ముఖ్యమైనటువంటి ఘట్టమని భావించాడు. ఇంతవరకు పిల్లలు వేరు, ఈ పిల్లలు వేరు, ఏది ఏమైనా సరే ఇతడు బ్రతకడానికి వీల్లేదని చిన్ని పాపను చంపడానికి ఉద్యుక్తుడైనాడు. గబగబా లోపలికి వచ్చి ఆ బిడ్డను అలా ఎత్తుకున్నది. ఆ బిడ్డను అలా ఎత్తుకున్నది తల్లి ఆ దేవకీదేవి. ఏ దేవకీదేవిని నెట్టివేశాడు. దేవకీదేవి పలికింది, అడ్డంగా వచ్చి నిలబడింది. అన్నా అన్నా శపింపుమన్నా, అన్నా శమింపుమన్నా, శాంతించు అన్నా. తగ అల్లుడు కాదిది మేనగోడలౌ మన్నన సేయుమన్నా అన్నా శమింపుమన్న. తగ అల్లుడు కాడిది మేనగోడలౌ మన్నన సేయుమన్నా. విను మానిని చంపుట రాచపాటి కాదన్నా, సుకీర్తివై మనగదన్నా, మహాత్ములు ప్రోవుతోవ ప్రోవన్నా, భవత్సహోదరి కదన్నా, నిన్ను శరణంబు వేడెదన్. అన్నయ్య అన్నయ్య అన్నా, ఆగు ఆగు ఆగు, శాంతించు. ఇది నీకు తగినటువంటి పని కాదు. మేనల్లుడైతే నిన్ను వధిస్తాడు కాని అష్టమ గర్భంలో పుట్టినటువంటి పుత్రుడు అన్నాడు కదా, పుత్రిక అనలేదుగా ఆకాశవాణి. మేనల్లుడైతే నిన్ను వధిస్తాడు గాని ఇది మేనకోడలు. మేనకోడలని ముద్దు చేయటం, మేనగోడలని ముద్దు చెయ్యటం భావ్యం. నా మాట విను, నా మాట విను అన్నా అన్నా. ఆడుదానని చంపడం రాజుకి తగినటువంటి పని కాదు. అందులో పసిపిల్లని పురిటికందును చంపడమా? ఆడవాళ్ళనే చంపకూడదు. అందులో పురిటికందును, అందులో ఆడపిల్లని మేనగోడలని కోపాన్ని అణుచుకో. శత్రువులను కూడా క్షమించేటువంటి మహానుభావులున్నారే, శత్రువులను కూడా క్షమించేటువంటి మహానుభావులున్నారే, ఆ మహానుభావులు నడిచినటువంటి త్రోవలో నడవటం నీ వంటి ఉత్తమునికి చక్కని కీర్తిని కలిగిస్తుంది అన్నా. నీ తోడబుట్టు దాన్ని అడుగుతున్నాను, నిన్ను శరణు వేడుతున్నాను, ప్రార్థిస్తున్నాను. అన్నా అన్నా ఆగు. అన్నా శమింపుమన్నా, తగ అల్లుడు కాదిది మేనగోడలౌ మన్ననసేయుమన్నా, నిను మానిని విను మానిని చంపుట చాచపాడి కాదన్నా, సుకీర్తివై మనగదన్న, మహాత్ములు పోవు త్రోవలో పోవన్న, భవత్సహోదరి కదన్న, మహాత్ములు పోవు త్రోవన్ పోవన్న, భవత్సహోదరి కదన్నా, నిన్ను శరణంబు వేడెదన్. అయ్యయ్యో, పసిబిడ్డలైనటువంటి ఆరుగుడు కొడుకులన్నిటినీ వధించావు ఇప్పటికి నిర్దాక్షిణ్యంగా. దయలేదా? కడుపు కోత కలిగించావు. ఆరుగుడు బిడ్డలని ఒక్కసారి నరికివేశావు, చంపివేశావు. ఇది ఇంటి ఆడబడుచు, నీ కోడలు, ఇలా చంపుతావా? ఇంత దయలేని వాడవా? అన్నయ్య, దయచూపు, దయచూపు, దయచూపు. నా కుమారుడైతే నీకు ప్రాణానికి శత్రువని విన్నావు కనుక చంపడంలో కొంత అర్థం ఉంది. అష్టమ గర్భంలో పుట్టినటువంటి పుత్రుడ్డు నిన్ను చంపుతాడురా, నీ మృత్యువురా. అంటే మగపిల్లవాడైతే నేను ఆ మాట విన్నాను గనక నేను చంపుతాననే ఒక అర్థం ఉంది. ఇది ఆడకూతురు కదా, కొడుకులను ఎలా ఎలాగూ నేను నోచుకోలేకపోయినాను, ఆరుగురిని చంపేసేశావు, ఈ బిడ్డనన్నా దక్కించు అన్నా, కనీసం ఈ కూతురునైనా నాకు దానం చేసి పుణ్యం కట్టుకో, నా మాట విను, నా మాట విను. ఇన్ని మాయలు చూస్తూ ఉన్నటువంటి ఈ బిడ్డను తాను రక్షించగలనేమోనని పాపం ఆ దేవకీదేవి భ్రాంతి పడింది. అవివేకం. దుర్మార్గుడి ముందు ఈ నీతి వాక్యాలు పనిచేస్తాయా? పాపం ఎంతో బతిమలాడుతున్నది. విలపిస్తూ పలవిస్తూ ముందుకు వంగింది. జారిపోతున్నటువంటి పయ్యద కొంగును సవరించుకున్నది. బిడ్డను అమాంతంగా ఎత్తుకొని హృదయానికి గాఢంగా అద్దుకొని ఆ పైటనలా కప్పింది. ఏదో అవివే రక్షిద్దామనేటువంటి ఊహ. పాపను చెక్కిని తన చెక్కిలకు వానించింది. పైట కొంగు చ చాటున పాపను అలికిడి కదలకుండా కప్పివేసింది. కదలకుండా ఉండమని, కనపడలేదని ఏదో మాయం చేశానంటారే చిన్నపిల్లలకి, అలాగే ఏదో ఆ తొందరలో రక్షిద్దాం ఆ పైట కొంగులు ఆ కొంగులు ఒక్కసారిలా కప్పి దాచిపెట్టుకున్నది. గొంతెత్తి బావురున ఏడ్చింది దేవకీదేవి. ఆ ఏడుపు విన్న కంసుడు రెచ్చిపోయినాడు. ఏడుస్తావా?
ఆగ్రహించాడు. చెల్లెలనేటువంటిది లేకుండా, మేనగోడలనేటువంటిది లేకుండా ఒక్కసారి ఆ సిగ్గు లజ్జ అనేటువంటి వదిలేసి తోబుట్టును తిట్టకూడనటువంటి తిట్లన్నీ తిట్టాడు. కన్ను మిన్ను కావ కాననటువంటి కావరం. ఆ పసిబిడ్డ కాళ్ళు ఆ కొంగు చోటన అలా ఉంటే, ఆ పసిబిడ్డ కాళ్ళు అలా కనబడుతూ ఉంటే, ఆ దేవకీదేవి అలా కాపాడుతూ ఉంటే, ఆ దేవకీదేవిని నెట్టేసి చేతులన్నీ బయటికి లాగి అమాంతం ఆ బయట ఉన్నటువంటి ఆ పసిపిల్ల యొక్క కాళ్ళను అలా పట్టుకొని బిర్రుగా లాగేసేశాడు. చిన్ని పాప కాళ్ళు పట్టుకుని లాగాడు. ఆ పాప ఒక్కసారి కెవ్వున ఏడ్చింది. ఏడ్చినా లక్ష్య పెట్టలేదు. అతనికి ఒక అలవాటున్నదిగా, బిడ్డను అమాంతం ఆ పసి బిడ్డను, ఆ పసి కందును, పురిటి బిడ్డను రెండు కాళ్ళు పట్టుకుని గిరగిర గిరగిర తిప్పి ఆ నేల మీద, ఆ బండ మీద ఫళమని కొట్టాడు. కొట్టినవాడు ఊరుకున్నాడా? అయితే ఆ చిట్టి పాప నేలపై పడడానికి బదులు ఆ ఎప్పుడైతే కొట్టి అలా ఆకాశానికి ఎగరేస్తాడుగా, ఎగరేసి అలా కత్తి పట్టగానే కత్తి మీద ముక్కలవ్వాలి. అయితే విచిత్రం, ఆ చేతి పట్టుకొని ఇలా నేల మీద ఎప్పుడైతే కొడతానికి ఉద్యుక్తుడైనాడో చేతిలో నుంచి జివ్వున జారి, ఆయన విసిరిందాకా అక్కర్లేదు, రివ్వున ఆకాశంలోకి ఎగిరింది. ఆకాశంలోకి రివ్వున ఎప్పుడైతే ఎగిరిందో ఈ కంసుడు అనుకుంటున్నాడు నేనే ఎగరేశానని. ఏం కాదు, ఆమె ఎగిరిపోయింది. రివ్వున ఎగిరింది. ఆ కత్తి పెట్టాడు, కింద పడి ముక్కలవుతుందేమోనని. కానీ దే పైనుంచి పూలవానలు పడుతున్నాయి. దేవదుందుభులు మారమురోగుతున్నాయి. దేవలోకంలోంచి పుష్పాలు పరిమళాలు ఆ ప్రదేశమంతా ఆవహించినాయి. ఏమిటి పసి బాలిక ముక్కల ముక్కలవ్వవలసినటువంటిది ఏమిటి పైనుంచి పూలవానలు పడుతున్నాయని ఒక్కసారి ఆశ్చర్యంతో ఒక్కసారి అలా చూచాడు. ఎలా ఉన్నది ఆమె? హారను పుర్ర కిరీట కుండల విభూషితావయవశోభిని, మణిమయములైనటువంటి హారాలు ధరించింది. మణిమయమైనటువంటి హారాలు అనేకమైనటువంటి అలంకారాలతో చాలా అందంగా కనిపించింది. గద, శంఖము, పరిమళము, పద్మము, బాణము, ధనస్సు, ఖడ్గం మొదలైనటువంటి వివిధములైనటువంటి ఎనిమిది చేతులతో ఆయుధాలు ప్రకాశించడం మొదలుపెట్టినాయి. దిగ్భ్రమ చెందాడు కంసుడు. ఆనంద పారవస్యంతో దేవతా సమూహమంతా పూలవానలు కురిపిస్తూ ఉన్నారు. గగన మార్గంలో ఆ శిశువు దివ్యమైనటువంటి అమ్మవారుగా అవతరించింది. హారను పుర్ర కిరీట కుండల విభూషిత వయవశోభిని కారణేశ వరమౌళి కోటి పరికల్ప్యమాన పద పీఠికాం కాల కాల ఫణిపాశ బాణ ధనురంకుశామరుణ మేఖలాం ఫాలభూతిలకలోచనాం మనసి భావయామి పరదేవతాం. ఆకాశంలో విమానంలో దేవతాగణమంతా ఆ తల్లిని అనేక రకాలుగా స్తుతిస్తున్నారు. దివ్య మహోన్నతమైనటువంటి భాగవత శ్రవణాన్ని చేయండి. పరమాత్మ యొక్క దివ్య అనుగ్రహాన్ని పొందండి. సకల పాపముల నుండి విముక్తి చెందండి. ఈ లోకమును కాపాడగలిగినటువంటి జగద్గురు శ్రీకృష్ణ భగవానుడు తప్ప మరెవ్వరూ లేరు. అట్టి పరమాత్ముని యొక్క దివ్య లీలలు విని తరించండి. మరల ఇదే సమయమునకు స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.